పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలిస్తే నా పేరు ముద్రగడ పద్మనాభం నుండి ముద్రగడ పద్మనాభరెడ్డిగా మార్చుకుంటారు అని చెప్పి ఛాలెంజ్ చేసి, ఆ ఛాలెంజ్కు నిలబడి ఆ విధంగా పేరుకు అప్లై చేసుకొని ఆ పేరు మార్చుకొని ఆ గెజిటెడ్ డాక్యుమెంట్స్ కూడా వచ్చాయి ఆయనకు. నిన్న మనకు సమాచారం ఉంది. దీని మీద ఒక వీడియో పబ్లిష్ చేసిన తర్వాత ఇది ఒక పెద్ద ఎత్తున చర్చకు కారణమైంది. పెద్ద ఎత్తున చర్చకు కారణమవుతుంది, మాట మీద నిలబడగలగాలి ఎవరైనా నాయకుడు అని చెప్పి ఆ విధమైన చర్చకు కారణమవుతుంది అనుకున్నాం. కానీ లేదు, ముద్రగడ పద్మనాభం గారిని పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్, వాళ్ళకు కొందరు కుల సంఘాలు ఏమంటారు, కుల ఉన్మాదం తలకెక్కిన వాళ్ళు ఉంటారు కదా, వీళ్ళు ఫోన్లు చేసి ముద్రగడ పద్మనాభం గారిని మీ అంతు తేలుస్తాం, మిమ్మల్ని చంపేస్తాం, ఈ విధంగా కులం పరువు తీస్తామని ఏదేదో మాట్లాడుతూని ఆయన బెదిరించి చంపేస్తామని చెప్పి ఇలా కాల్స్ చేస్తారని చెప్పి నేను ఊహించలేదు. ఊహించకపోవడం మనదే తప్పు. ఎందుకంటే బేసిక్గా పవన్ కళ్యాణ్ గారి అభిమానుల తీరు ఎలా ఉంటుందో బ్రహ్మాండంగా అంటే వాళ్ళది ఎట్లుండేది ఎప్పటి నుంచో చూస్తున్నా వింటున్నాం కదా వాళ్ళ చేష్టలు కూడా. సో ఇది ఊహించాల్సింది. ముద్రగడ పద్మనాభం గారిని లేపేస్తాం చంపేస్తామని చెప్పి ఫోన్లు చేస్తున్నారట. పాపం ఈరోజు ఆ పెద్ద ఆయన ఎందుకు ఈ బూతులన్నీ తిడుతున్నారు, ఎందుకు ఈ చెవులలో రక్తం పడే విధంగా బూతులు తిడుతున్నారు? ఒకసారి మీ మనుషులను పంపించి మమ్మల్ని చంపేయండి, మాకెవరు లేరు, మేము అనాథలం, మాకెవ్వరు లేరు, మేము అనాథలం, ప్రభుత్వం మీదే కదా, ఒకసారి పంపించి చంపేయండి, మా పీడ పోతుంది కదా. ఈ స్థాయిలో బూతులేంటి, ఈ స్థాయిలో చెవుల రక్తం కారే విధంగా తిడుతూ ఉన్నారు, ఇది పద్ధతి కాదు. అవును మరి Pawan Kalyan deputy chief minister అయ్యిండు అంటే మంచిదే, ప్రత్యేక హోదాను తీసుకొని రమ్మని చెప్పండి, ప్రత్యేక హోదా తీసుకొని రమ్మని చెప్పండి, కాపు రిజర్వేషన్ సాధించుకొని రమ్మని చెప్పండి, సంతోషం, మేము కానీ అప్రిషియేట్ చేస్తాం అని చెప్పి పాపం ఏకంగా మీ మనుషులను పంపించి మమ్మల్ని చంపేయండి, మాకెవరు లేరులే, మేము అనాథలం అని చెప్పి ముద్రగడ పద్మనాభం గారు అయితే ఆవేదన వెలుబుచ్చుతున్నారు. తప్పదు సార్, అధికారం లేకుండా 2 చోట్ల ఎమ్మెల్యేగా ఓడిపోయినప్పుడే పవన్ కళ్యాణ్ గారి అభిమానుల తీరు, వాళ్ళు మాట్లాడే బూతులు ఎట్లుంటాయో చాలామందికి తెలుసు రాష్ట్రంలో. ఇప్పుడు గెలిచి ఆయన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అయ్యిండు, అధికారం అంతా మాదే అనే ఫీల్డ్లో ఉన్నప్పుడు ఇంకా బూతులు ఇంకేదో ఒక వాటర్ ఫ్లోస్ వచ్చేసినట్లయితే ఏమంటారు, వాటర్ ఫాల్స్ ఉంటాయి కదా, ఇంకా అట్లా కదా దుంకినట్లే పైనుంచి కిందకు దుంకుము వాళ్ళ నోళ్ళలో నుంచి.